హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చి పల్లీలు ఉండలండి. శనగిత్తుల పొడి బెల్లం కలిపి ఉండ చేయబోతున్నానండి. ఉండలండి, పల్లీ ఉండలు చేయబోతున్నా. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, దాన్ని తయారు చేసే విధానం ఏంటో చూపిస్తా చూడండి. చాలా బాగుంటుందండి ఈ పల్లీలు ఉండ. ఈ పల్లీలు ఉండలు చాలా మంచిది, పిల్లలకు కూడా హెల్త్ మంచిది, ఎదిగే పిల్లలకి చాలా మంచిది. చాలా బ్లడ్ కూడా బాగా పట్టిద్ది, బ్లడ్ రిలేటేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ పల్లీలు ఉండడం వల్ల చాలా ఉపయోగం కూడా ఉంది. చూడండి, ఫస్ట్ ఇదిగోండి బాండి పెట్టుకోవాలి. మనం గ్యాస్ కొట్టుకొని బాండి పెట్టుకున్నామండి. ఈ బాండి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ బాండి పెట్టుకొని పల్లీలండి, నేను ఒక అర కేజీ పల్లీలు పోసానండి. ఈ పల్లీల్ని మనం బాగా వేయించుకోవాలి. ఈ పల్లీల్ని బాగా మనం వేయించుకుందాం. చూడండి, మనం ఇప్పుడు పల్లీలు ఇలా వేయించుకోవాలి. బాండీలో పోసుకొని అర కేజీ పాటు, అర కేజీ వేసుకొని పల్లీలు బాగా ఏగనివ్వాలండి. బాగా వేయించుకోవాలి. ఈ పల్లీల్ని బాగా వేయించుకోవాలి మనం. నేను అర కేజీ తీసుకున్నానండి. ఈ పల్లీల్ని బాగా వేయించుకోవాలి. పల్లీలు అంటే పొడి అండి. పొడి చేసుకొని మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా దాంతో ఉండలండి. బెల్లం వేసి మిక్సీకి తిప్పుకొని దాంతో ఉండలు చాలా మంచిదండి. హెల్త్కి మాత్రం చాలా మంచిది. ఇలా చేసుకొని తినండి, చాలా మంచిది. చూడండి, ఇదిగోండి పల్లీలు చక్కగా ఇప్పుడు ఏగుతున్నాయి కదా, ఇలా వేయించుకోవాలండి. కొంచెం సేపు వేయించుకోవాలి. ఇదిగో చూడండి, కొంచెం ఇప్పుడే కదా, ఇంకొక 5 నిమిషాలు వేయించుకుంటే వేగిపోతాయి పల్లీలు. ఇలా మనం చక్కగా వేయించుకోవాలి. ఇలా చూడండి, చక్కగా ఇప్పుడు వేగిపోతున్నాయిగా. ఇదిగోండి వేగేసేని. ఇంకొక 2 నిమిషాలు ఉంటే వేగిపోయినట్టే. ఇట్లా చక్కగా వేయించుకోవాలండి. బాండీలో పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని శుభ్రంగా ఇలా వేయించుకోవాలి. దీంట్లో కావాలంటే మీరు జీడిపప్పు వేసుకోవచ్చు, బాదం పప్పు వేసుకోవచ్చు, ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చండి. బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ వేసుకోవచ్చు. నేను ఓన్లీ పల్లీలతో చేసి చూపిస్తున్నానండి. ఈసారి బాదం పప్పు జీడిపప్పు వేసి చూపిస్తానండి. ఈసారి బాదం పప్పు జీడిపప్పు కూడా వేసి ఉండ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఓన్లీ పల్లీలతో చాలా తక్కువ ప్రాసెస్లో తొందరగా అయిపోయిందండి. ఏం పెద్ద ఐటమ్స్ కూడా దీనికి ఏం లేవు. శనగిత్తులు, బెల్లం, మా నెయ్యి ఉంటే నెయ్యి అండి, ఉండి చుట్టుకోవడానికి నెయ్యి.
చూడండి, చక్కగా ఏగిపోయాయి మనకి పల్లీలు, చక్కగా ఏగిపోయాయి. చూడండి, చక్కగా మనకి ఇలా ఏగిపోవాలి పల్లీలు. ఇవి చల్లార్చుకోవాలండి. పొట్టు వేడి వేడి మీద పొట్టు వేడి వేడి మీద మనం పొట్టు తీయలేముగా, కొద్దిసేపు చల్లార్చుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు చల్లార్చుకున్నాక పొట్టు శుభ్రంగా తీసేసుకోవాలండి. చూపిస్తానండి, దాన్ని కూడా చూపిస్తా. ఇప్పుడు మనం గ్యాస్ కట్టేసుకుందామండి. చక్కగా వేగిపోయినాయిగా. ఇవి ఒక 10 నిమిషాల పాటు ఆరినాక పొట్టు తీసేసుకుందామండి మనం. చూడండి, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు మనం పొట్టు తీసేసుకు ఒక 5 నిమిషాల పాటు చల్లార్చుకుందాం. చల్లార్చుకున్నాక పొట్టు తీసే విధానం చూపిస్తా. చూడండి, ఇప్పుడు ఇదిగోండి పల్లీలు ఇట్లా వేయించుకున్నాం కదా, వేయించుకొని ఇలా పొట్టు తీసుకోవాలండి. శుభ్రంగా పల్లీలు ఇలా పట్టు స్పష్టంగా నీట్గా నీట్గా తీసుకోవాలండి. ఇట్లా పల్లీలు పొట్టు తీసుకోవాలి. ఈ పొట్టు తీసుకొని నేను చెరుక్కొని ఇదిగో చిన్న చాట్లో చెరుక్కొని పొట్టు తీసుకొని శుభ్రంగా ఇదిగోండి ఇట్లా మిక్సీకి పట్టాలండి. ఇట్లా అర కేజీ మొత్తం ఒక్కసారి మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టినాక చూపిస్తానండి. మిక్సీ పట్టాక చూపిస్తాను. ఇది చూడండి, ఇదిగోండి మిక్సీకి వేసుకున్నాము. పొడి చూడండి ఇలా ముద్ద అయిద్ది. ఇలా మనం ముద్ద చుట్టుకుంటే కూడా ఇలా ముద్ద అయిద్ది. ఇప్పుడు దీంట్లోకి బెల్లం వేసుకోవాలండి మనం. కొంచెం ఒక పావు కిలో 100 గ్రాముల బెల్లం పట్టిద్ది. చూపిస్తానండి. ఇది అంతా ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఈ బౌల్లోకి వేసేసుకున్నాను. చూడండి ఎంత అయిందో, కొంచెం కూడా కాలేదండి. అర కేజీకి మనకి కొంచెం కూడా కాల. ఇప్పుడు దీంట్లోకి బెల్లం వేసుకుందామండి. కొంచెం బెల్లం, ఆర్గాన్ బెల్లం తీసుకుంటున్నానండి నేను. మీ ఇష్టం, మీకు ఏ బెల్లం కావాలంటే మీరు ఆ బెల్లం తీసుకోవచ్చు. నేను మాత్రం ఆర్గాన్ బెల్లం తీసుకుంటున్నాను. చూపిస్తా చూడండి. ఇదిగోండి బెల్లం చక్కగా నేను తులుము పట్టుకున్నాను. తులుము పట్టుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఇది కూడా కొంచెం మిక్సీ పెడదామండి మెత్తగా. కొంచెం ఇది వేసుకొని ఉండ పొడి వేసుకొని మిక్సీ పట్టుకున్నామండి. ఈ పొడి కూడా కొంచెం వేసుకోవాలండి. ఈ పొడి కూడా వేసుకొని చక్కగా ఇదంతా మిక్సీ పట్టేద్దామండి. ఇప్పుడు మిక్సీ పట్టినాక చూపిస్తా. చూడండి, ఇదిగోండి మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టేసి అది కూడా వేస్తున్నా చూడండి. చక్కగా మిక్సీ ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకొని ఇదిగో ముద్దంతా ఇలా కలుపుకోవాలండి. మనం ఇందాక బెల్లం వేసాం కదా, అది ఇది మొత్తం ముద్ద కలుపుకోవాలండి. మెత్తగా అయిపోద్దండి. మీ ఇష్టం, నెయ్యి ఉంటే నెయ్యి పోసుకో, నెయ్యితో చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఉండ కూడా వచ్చేసిద్ది. మేము నెయ్యి తినలేములే అనుకుంటే నెయ్యి కూడా అవసరం లేదండి. చూడండి, చక్కగా మనం బాండీలు వేసుకొని ఇలా కలుపుకొని ఇప్పుడు తీపి సరిపోయిందో లేదో చూసుకుందామండి మనం. ఇగో చక్కగా ముద్ద కూడా వచ్చిద్దండి. దీంతో ఇంకా ఏం పని లేదు, ఇలా ముద్ద చుట్టేసుకోవడమే చక్కగా. చూడండి, చక్కగా ముద్ద కూడా చక్కగా వచ్చేస్తుంది. చూడండి, ఇంకా నెయ్యి కూడా అవసరం లేదు. ఎంత బాగుందో చూడండి.
కూడా చక్కగా సరిపోయిందండి, సూపర్ ఉందండి, చాలా బాగుంది. ముద్ద చూద్దామండి. చూడండి, చక్కగా మన బెల్లం వేసుకోవడం కూడా కలుపుకున్న ఇలా ముద్ద వచ్చిద్దండి. ఇలా ముద్ద వచ్చిద్ది. మొత్తం బెల్లం వేసాం కదా, శుభ్రంగా ఇలా కలుపుకోవాలండి. అంతా కిందది పైకి, పైది కింద కలుపుకొని చక్కగా ముద్ద చేసుకోవాలండి. ఇది కావాలంటే కొంచెం నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. నేను నెయ్యి వేయట్లేదు, మేము నెయ్యి తక్కువ తింటాము, అందుకే నెయ్యి వేసుకోవట్లేదు. ఇది ఎందుకండి, నెయ్యి కూడా అవసరం లేదు. ఇలాగే మనకు ముద్ద వచ్చేస్తుంది, మనకి ఇలాగే ముద్ద వస్తుంది. ఇంకెందుకండి, అసలు నెయ్యి కూడా అవసరం లేదు మనకి, నెయ్యి కూడా అవసరం లేదు. నెయ్యితో తింటే కొంచెం బలం అనుకున్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. చూడండి, చక్కగా కలిసిపోయిందిగా. ఇప్పుడు మనం ముద్ద చేసుకుందాం, చూపిస్తా. చిన్న చిన్నవే చేస్తానండి నేను. చాలా బలం అండి ఇది. శనగిత్తులు బెల్లంతోనే ఓన్లీ రెండే రెండు అండి, దీంట్కి ఏం అవసరం కూడా లేదు. చూడండి, చక్కగా ముద్ద కూడా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చూడండి చక్కగా వచ్చేసింది ముద్ద. చూడండి, చూడండి ఎంత బాగుందో ముద్ద. ఇదిగోండి ముద్ద కూడా ఇలా పెట్టేసి అన్నీ ఇలా చేసేసుకోవటమే, మన ముద్దలన్నీ ఇలా చేసేసుకోవటమే. చూడండి చూడండి, ఇదిగోండి చుట్టేసాను. మొత్తం ఇలా చుట్టేసుకోవాలి. ఇదిగోండి అయిపోవచ్చుని. చూడండి చక్కగా ఎలా చుట్టేసానో. మీకు కావాలంటే చిన్న సైజు చుట్టుకోవచ్చు, లేకపోతే కింద ఇలా కావాలన్నా ఇలా చుట్టుకోవచ్చు. ఎంత బాగున్నాయో చూడండి పల్లీలు ఉండలు, సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి.
ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే.
మళ్ళీ ఫస్ట్ కొంచెం చూడండి, ఉండలు ఇలా చుట్టేసుకొని చక్కగా చాలా బాగుంటాయండి. చూడండి పల్లీలు ఉండలు ఎంత బాగున్నాయి అంటే చాలా మంచి హెల్త్ ఫుడ్ కూడా అండి, చాలా మంచి హెల్త్ ఫుడ్ ఇది. ఇది పల్లీలు వేయించుకొని చక్కగా మిక్సీకి పట్టుకొని దాంట్లో బెల్లం వేసుకొని, బెల్లం అంటే మామూలు బెల్లం కాదండి, నేను ఆర్గాన్ బెల్లం తీసుకున్నానండి. ఆర్గాన్ బెల్లం హెల్త్కి చాలా మంచిదండి. ఆర్గాన్ బెల్లం వచ్చి హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, అబ్బా అసలు ఎంత బాగుందనండి తింటుంటే. నాకు జలుబు చేసింది అయినా కూడా తిన్నానండి, సూపర్గా ఉందండి. ఎంత బలం అండి అనుకున్నారండి పల్లీలు, చాలా మంచి ఫుడ్. చూడండి చక్కగా ఉండలు రెడీ అయిపోయినాయి. చూడండి నెయ్యి లేదు, ఏమి లేదు. ఇది రెండే రెండు ఐటమ్స్తో తొందరగా రెడీ అయిపోయిందండి. రెండే రెండు ఐటమ్స్తో తొందరగా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగున్నాయి ఉండలు. ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చేసే విధానం కూడా చూపించానండి, చక్కగా చూడండి, ఇలా చేసుకోండి, తొందరగా రెడీ అయిపోయిందండి, ఈజీగా రెడీ అయిపోయింది. ఏం లేదండి దీంట్లో రెండే రెండు ఐటమ్స్, బెల్లము, పల్లీలు, శనగిత్తులు, ఇంకా అంతకు మించి ఏం లేదండి, చాలా బాగుంటుంది. బలం కూడా రోజు మనం స్కూల్ డ్యూటీకి వెళ్ళొచ్చిన సాయంత్రం పూట సరదాగా రెండింటప్పుడు మూడింటప్పుడు సరదాగా ఒక ఉండ, రోజుకు ఒక ఉండ తింటే చాలండి, చాలా బలం వస్తుంది. ఈ బలమైన ఫుడ్ అందరూ తినేది. దీంట్లో తినపడానికి షుగర్ పేషెంట్లు కానీ ఎవరైనా తినకూడదు అనుకోవడానికి ఏం లేదు, అందరూ తినొచ్చు. శనగిత్తులు పల్లీలు పొడి చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదని, మా ఛానల్ చూసేటట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి అక్కడ ఫ్రెండ్. బాయ్.